Welcome to our channel my school. ఈరోజు ఇంటర్ botany మొక్కలలో ప్రత్యుత్పత్తి చూద్దాం. ఇంటర్ ఫస్ట్ ఇయర్ botany నుండి ఫస్ట్ వన్, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా ప్రత్యుత్పత్తి జరిపే జీవి. Answer yeast. ప్రరోహాలు అంటే ఇక్కడ కోరకాలు, కోరకాలు ఏర్పడడం ద్వారా కోరకీ భవనం అంటాం కదా, కోరకీ భవనం లేదా బడ్డింగ్ ద్వారా ప్రత్యుత్పత్తి జరిపేటటువంటి జీవి ఈస్ట్. క్లామిడోమోనాస్లో ప్రత్యుత్పత్తి. క్లామిడోమోనాస్లో గమన సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. రైజోపస్లో ప్రత్యుత్పత్తి. రైజోపస్లో వచ్చేసి సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఇవి చలనరహిత సిద్ధ బీజాలు. పెన్సిలియంలో ప్రత్యుత్పత్తి. పెన్సిలియంలో ప్రత్యుత్పత్తి కొనీడియంల ద్వారా జరుగుతుంది. ఈ సిద్ధ బీజాలు అనేవి సిద్ధ బీజాశయ వృంతాల మీద ఏర్పడతాయి. బ్రయోపైటా, టెరిడోపైటా మొక్కల్లో ప్రత్యుత్పత్తి. బ్రయోపైటా, టెరిడోపైటా మొక్కలలో సిద్ధ బీజాలు ఎలా ఉంటాయంటే ఏకస్థితికంగా ఉంటాయి. ఇవి అంకురణ చెంది సంయోగ బీజాలు ఏర్పడతాయి, గ్యామెటోఫైట్స్. నెక్స్ట్ స్పైరాగైరాలో శాఖోత్పత్తి. స్పైరాగైరాలో వచ్చేసి ముక్కలు కావడం ద్వారా జరుగుతుంది. స్పైరోగైరా అనేది ముక్కలు ముక్కలుగా అవుతుంది. ప్రతి ముక్క కూడా ఒక కొత్త జీవిగా ఏర్పడుతుంది. శాఖీయ వ్యాప్తి కారకాలు అనగా పుష్పించే మొక్కలలో రన్నర్లు, స్టోలన్లు, పిలక మొక్కలు, ఆఫ్సెట్లు, కొమ్ము, కందం, దుంపకాండం, లక్షణం, లఘు లక్షణం ఇలా ఉంటాయి కదా. పత్రాల ద్వారా ప్రత్యుత్పత్తి, ఇవన్నీ కూడా శాఖీయ నిర్మాణాలు. ఈ శాఖీయ నిర్మాణాల ద్వారా కొత్త సంతతిని ఉత్పత్తి చేయగలగా ఈ నిర్మాణాలని శాఖీయ వ్యాప్తి కారకాలు అంటారు. క్లోన్లు అనగా, క్లోన్లు అంటే అలైంగిక పద్ధతిలో కానీ లేకపోతే శాఖీయ పద్ధతిలో కానీ ఏర్పడేటటువంటి మొక్కల్ని క్లోన్లు అంటారు. బెంగాల్ భీతికి కారణం. బెంగాల్ భీతికి కారణం గుర్రపుడెక్క మొక్క. ఈ గుర్రపుడెక్క మొక్క ఏంటిదంటే నిలకడగా ఉండే నీళ్ళ మీద వేగంగా పెరుగుతూ వ్యాపించే కలుపు మొక్క. ఇది ఎక్కువగా పెరగడం వల్ల ఏమవుతుందంటే నీటిలో ఉండే ఆక్సిజన్ తొలగించడం వల్ల అందులో ఉండే చేపలు చనిపోతాయి. బంగాళాదుంకలో దుంపలో శాఖోత్పత్తి. బంగాళాదుంపలో శాఖోత్పత్తి కన్నుల ద్వారా జరుగుతుంది. బంగాళాదుంప మీద, ఆలుగడ్డ మీద ఉండేటటువంటి మచ్చలు ఉంటాయి కదా, ఆ నాచెస్ని కన్నులు అంటాం, ఐసా పొటాటో అంటాం. ఆ పార్ట్ నుంచి కట్ చేసి వాటిని భూమిలో కనుక పెట్టినట్టయితే అవి కొత్త బంగాళదుంప మొక్క రావడం జరుగుతుంది. కాబట్టి బంగాళదుంపలో శాఖోత్పత్తి అనేది కన్నుల ద్వారా జరుగుతుంది. అరటి, అల్లంలలో శాఖోత్పత్తి. అరటిలో అల్లంలో ఏంటిది అదంటే కొమ్ము, కొమ్ము ద్వారా శాఖోత్పత్తి జరుగుతుంది. కొమ్ము అనేది భూగర్భ కాండ రూపాంతరం.
బ్రయోఫిల్లంలో శాఖోత్పత్తి. పిల్లంలో బ్రయోఫిల్లంలో శాఖోత్పత్తి. బ్రయోఫిల్లంలో పత్రాల ద్వారా శాఖోత్పత్తి జరుగుతుంది. బ్రయోఫిల్లంను ఏమంటాం? రణపాల అంటాం. రణపాల్లో పత్రాల యొక్క అంచులలో పత్రోపరిస్థిత కోరకాలు ఏర్పడతాయి. ఈ పత్రోపరిస్థిత కోరకాల నుంచి మొక్కలు రావడం జరుగుతుంది. వెదురులో పుష్పోత్పత్తి ఎప్పుడు ప్రారంభం అవుతుంది లేదా ఎప్పుడు జరుగుతుంది? వెదురులో పుష్పోత్పత్తి అనేది, వెదురు అనేది ఏకదళ బీజం, ఇది గడ్డి మొక్కలకు సంబంధించింది. ఈ వెదురులో ఏం జరుగుతుందంటే వాటి యొక్క జీవిత కాలంలో ఒకేసారి పుష్పిస్తాయి. వెదురు అనేది యాభై నుంచి వంద సంవత్సరాల తర్వాత పుష్పించడం జరుగుతుంది. అలాగే ఇంకొక మొక్క ఉంది, అగేవ్ అమెరికానా. ఈ మొక్క ఏం చేస్తుందంటే పది నుంచి ముప్పై సంవత్సరాల జీవిత కాలం తర్వాత అనేక సంఖ్యలో ఫలాలను ఉత్పత్తి చేసి మరణిస్తుంది. అగేవ్ అమెరికానా, కిత్తనార అంటాం కదా, ఈ మొక్క పది నుంచి ముప్పై సంవత్సరాల జీవితకాలం తర్వాత ఒకేసారి అనేక సంఖ్యలో ఫలాలను ఉత్పత్తి చేసి మరణిస్తుంది. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పుష్పించే మొక్క ఏది? పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్పించే మొక్క స్ట్రోబిలాంతస్ కుంతియానా, నీలకురంజి మొక్క అంటారు. ఇది సెప్టెంబర్ అక్టోబర్ మధ్య రెండు వేల ఆరులో ఒకసారి పుష్పించింది. ఆ పుష్ప సమూహాల వల్ల కేరళ, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల కొండల్లో ఉన్నటువంటి రహదారులన్నీ కూడా నీలి వర్ణంలోకి మారిపోయినాయి. దానివల్ల ఏమైందంటే అనేక మంది పర్యాటకులను ఆకర్షించడం జరిగింది. పురుష పుష్పం అనగా, పురుష పుష్పం అంటే కేసరావళిని మాత్రమే కలిగి ఉన్న పుష్పాన్ని పురుష పుష్పం అంటారు. ఆకర్షణ పత్రావళి, రక్షక పత్రావళి కామన్గా ఉంటుంది, వాటితో పాటు కేసరావళి ఉంటుంది. ఓన్లీ కేసరావళి మాత్రమే ఉంటుంది, దాన్ని పురుష పుష్పం అంటాం. స్త్రీ పుష్పం అనగా, స్త్రీ పుష్పం అంటే ఆకర్షణ పత్రాలు, రక్షక పత్రాలతో పాటు అండకోశాన్ని మాత్రమే కలిగి ఉంటే దాన్ని స్త్రీ పుష్పం అని అంటాం. ద్విలింగాశ్రయ స్థితి. ద్విలింగాశ్రయ స్థితి అంటే స్త్రీ పురుష పుష్పాలు ఒకే మొక్క మీద ఉంటాయి, దాన్ని ద్విలింగాశ్రయ స్థితి అంటాం. ఉదాహరణకి కుక్కుర్బిట మరియు కొబ్బరి. కుక్కుర్బిట అంటే దోశ. దోశలో ఏం జరుగుతుందంటే స్త్రీ పుష్పాలు పురుష పుష్పాలు ఒకే మొక్క మీద వస్తాయి. ఫ్లవర్స్ వేరుగా ఉంటాయి కానీ ఒకటే మొక్క మీద వస్తాయి. ఈ స్థితిని ద్విలింగాశ్రయ స్థితి అని పిలుస్తాం. కొబ్బరిలో కూడా సేమ్. ఏకలింగాశ్రయ స్థితి. ఏకలింగాశ్రయ స్థితి అంటే స్త్రీ పురుష పుష్పాలు వేర్వేరు మొక్కల మీద ఉంటాయి, దాన్ని ఏకలింగాశ్రయ స్థితి అంటాం. ఉదాహరణకి బొప్పాయి. బొప్పాయిలో మేల్ ఫీమేల్ సపరేట్గా ఉంటాయి. ఖర్జూరా కూడా. పిండ జననం అనగా, పిండ జననం అంటే సంయుక్త బీజం నుంచి పిండాభివృద్ధి వరకు జరిగేటటువంటి అభివృద్ధిని తెలిపేటటువంటి దాన్నే పిండ జననం అంటాం. వివిపారి లేదా శిశుత్పాదన అనగా కొన్ని మ్యాంగ్రూవ్ మొక్కలలో ఏం జరుగుతుందంటే మ్యాంగ్రూవ్స్, మ్యాంగ్రూవ్ కాదు మ్యాంగ్రూవ్, ఈ మ్యాంగ్రూవ్ మొక్కలలో ఏం జరుగుతుందంటే విత్తనాల అంకురణ అనేది తల్లి మొక్కను అంటిపెట్టుకొని ఉండగానే జరుగుతుంది. మ్యాంగ్రూవ్స్లో విత్తనాల అంకురణ ఎప్పుడు జరుగుతుంది? తల్లి మొక్కను అంటిపెట్టుకొని ఉండగానే జరుగుతుంది. దీన్ని వివిపారి అని పిలుస్తారు. అతి చిన్న మొక్క ఏది? అతి చిన్న మొక్క ఉల్ఫియా. అతి పొడవైన మొక్క అతి పొడవైన మొక్క యూకలిప్టస్. పిండకోశంలో ఎన్ని కణాలు ఉంటాయి? పిండకోశం ఎక్కడ ఉంటుంది? అండం లోపల పిండకోశం ఉంటుంది. అండం లోపల పిండకోశం ఉంటుంది. పిండకోశంలో ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి. ఏడు కణాలలో పైన మూడు ఉంటాయి, మధ్యలో రెండు ఉంటాయి, కింద రెండు ఉంటాయి. పైన ఉండే మూడు కణాల్లో స్త్రీ బీజ కణం, రెండు సహాయ కణాలు ఉంటాయి. మధ్యలో ద్వితీయ కేంద్రకం ఉంటుంది, కింద మూడు ప్రతిపాదక కణాలు ఉంటాయి. మొత్తం ఏడు కణాలు ఉంటాయి, ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి. ఎందుకంటే ఏడిట్లలో ఏడు కేంద్రకాలు ఉంటాయి, ద్వితీయ కేంద్రకంలో ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది, రెండు కేంద్రకాలు ఉంటాయి. కాబట్టి మొత్తం ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి. ప్రొపగ్యూల్ అనగానేమి? ప్రొపగ్యూల్ అంటే శాఖీయ వ్యాప్తికి ఉపయోగించే మొక్క భాగం లేదా పదార్థం. శాఖీయ వ్యాప్తికి ఉపయోగించే మొక్క భాగం లేదా పదార్థంని ప్రొపగ్యూల్ అంటారు. సంయుక్త సంయోగం అనగా పిండకోశంలో ఏడు కణాలు ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి కదా. ఎప్పుడైతే పరాగ ఏమంటారు పరాగ సంపర్కం జరుగుతుందో పరాగనాళం మొలకెత్తి రెండు పురుష కేంద్రకాలు కీలంలోనికి రావడం జరుగుతుంది. అందులో ఒక పురుష కేంద్రకం వచ్చేసి పిండకోశంలో ఉన్నటువంటి స్త్రీ బీజ కణంతో సంయోగం చెందుతుంది. దీన్ని సంయుక్త సంయోగం అని పిలుస్తాం. ఇంకొక పురుష కేంద్రకం పోయి ద్వితీయ కేంద్రకంతో కలుస్తుంది. దాని నుంచి అంకురచ్ఛదం అనేది ఏర్పడుతుంది. అందుకే ఆవృత బీజాల్లో ఫలదీకరణ అనేది ద్విఫలదీకరణ అంటాం. ఒకటేమో పురుష కేంద్రకానికి స్త్రీ బీజ కణంకి మధ్య, ఇంకొకటి పురుష కేంద్రకానికి ద్వితీయ కేంద్రకానికి మధ్య రెండు సార్లు ఫలదీకరణ జరుగుతుంది కాబట్టి దీన్ని ద్విఫలదీకరణ అని పిలుస్తాం. ఇందులో మూడు కేంద్రకాలు పాల్గొంటున్నాయి కాబట్టి దీన్ని త్రిసంయోగం అని కూడా అంటాం. Next one PEN, P E N PEN abbreviation అంటే ప్రైమరీ ఎండోస్పర్మ్ న్యూక్లియస్, ప్రాథమిక అంకురచ్ఛద కేంద్రకం. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడ్డట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.